హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే మీరు ఇక్కడ ఎందుకున్నారు? మీరు ఉన్నందుకు మీ దగ్గర ఉన్న మరి ఆ సంఘ జ్వర లోపల ఉన్న ఆ డబ్బులు కానీ మీరు అడగచ్చుకున్న పైసలు కానీ నాకు ఇవ్వని ఎప్పుడు గుంజుకుంటున్నారో ఆ రాజు అప్పుడు ఆ బుచ్చగల బుచ్చగల అవతారం వచ్చింది. జాగ్రత్త గడ్డం మూడు నిమిషం ఉన్నది. ఒరే ఒరే నీ పేరేం పేరు అంటే నా పేరు సుబుద్ధి మహారాజు అన్నాడు. నువ్వు ఒక రాజువేనా? రాజుకుండే లక్షణాలు ఎట్లా? మరి గరీబులు ఉన్నటువంటి ఒక మరి కడుపు నిండా అన్నం పెట్టి ఆదుకున్నటువంటి రాజు. ఇవాళ బుచ్చగల సంఖ జోరులు గుంజుకుంటున్నా నువ్వేమో రాజురా అని బుచ్చగల బుచ్చగల అవతారం ఎత్తుకొని ఉన్నాడు ఈ యొక్క మరి నంది ధర్మరాజు. ఆ మాట మాట్లాడంగా సుబుద్ధి మహారాజు కోపం వచ్చింది. నువ్వెవరెవరు అంటే ఒక్కప్పుడు నీ రాజ్యానికి రాజు, నా పేరు నంది ధర్మరాజు, నేను ఇవాళ నా యొక్క విధిరాత మంచిగా లేక ఇక్కడికి వచ్చిన, నువ్వేం మనిషి అయ్యా అని ఎప్పుడు అంటున్నాడో అప్పుడు చూసిండు సుబుద్ధి మహారాజు నాకే నీతులు చెప్పుదా అని ఆమె తన దగ్గర ఉన్నది వజ్రాల ఆయుధం బట్టి రాజు అందుకుంటా ఉన్నాడు. ఆ రాజు అందుకుంటా ఉన్నాడు. దండారెక్కలు చేతుల పట్టినాడు, గిర్రగిర్ర తిప్పినాడు, కరణకేసి కొట్టినాడు, కర్ర కర్ర గొంతులు పోతున్నాడు, కరకర కరకర గొంతులు కోసి కోపగొండోడు పాపాత్ముడు ఆ సుబుద్ధి మహారాజు ఆ నందిధర్మరాజు కరకర గొంతులు కోసి గొంతులు పోయాక తలకాయ ఎక్కువ పడ్డది, మొండి ఎక్కువ పడ్డది. మళ్ళీ ఎప్పటిలో తలకాయను మొండ దగ్గర పెట్టి లింగాల సెల్ల కప్పి ఆ గుడికాడ లింగాల సెల్ల మీద కప్పుదంటే బుచ్చగాలు ఎక్కడో అక్కడ ఉరుకుతున్నారు. విడవాసింది కోడి కూసిందని సుబుద్ధి మహారాజు ఎప్పుడు ఇంటికి వాయనం. కన్నతల్లి ధర్మవాది ఊళ్ళోకి వెళ్ళిపోయింది. అన్నం అడుక్కున్న నా భర్తకి ఎంత ఆకలి అవుతుందని ఆ గుడికాడికి వచ్చింది. గుడికాడికి వచ్చే వరకల్లా భర్త పండుకున్నాడు. ఎప్పటో లింగాల సెల్ల కప్పుకొని పండుకున్నట్టుగా పడ్డాడు. నా భర్తకు కాళ్ళు వచ్చి పడుకున్నాడు, మరి జ్వరం వచ్చి పండుకున్నాడు అని కన్నతల్లి కాళ్ళు వచ్చింది, మరి చేతులు వచ్చింది, తలకాయ వచ్చింది. తలకాయ కాడికి వచ్చే వరకల్లా మరి మొండ ఒరికి పడుతుంది, తలకాయ ఒరికి పడ్డది. రాజు ప్రాణం పోయిందని తెలుసుకున్నది ఆ ధర్మవాది. ఓ నాదా ఓ నాదా ఎంత మోసం ఎత్తివయ్యా, నన్ను విడిచిపెట్టి నువ్వు ఎట్లా పోతివయ్యా, నిన్నెవడు చంపిండు నాదా, నిన్ను చంపినోడు నన్ను చంపినా నాకు ఈ బాధలు ఉండబోనన్నది. వలవల వలవల వల తీరుతుంది నాదా, మూడు ముళ్ళ బంధం నాదా, ఏడడుగుల అనుబంధం నాదా, నిన్ను చేసుకొని నేనేం సుఖపడితే నన్ను చేసుకొని నువ్వేం సుఖపడితే అని ఏడుతుంది.
ఏడవంగా గుడికాడ ఉన్నాడు ఒక్క బ్రాహ్మణయ్య. ఆ అయ్యగారేమన్నాడు, ఓ బిడ్డ నువ్వు ఏడవకు, నిన్ను చూస్తుంటే గోసాన్ని పిత్తాందో అన్నాడు. అప్పుడు అనుకున్నది ధర్మవతి, నా భర్త మరి చచ్చిపోయినాడు ఎట్లా చేసి రాడు, నా భర్తను దానం చేసుకోవాలంటే నా దగ్గర మరి ఆ చేతులు అర్థం లేదు, వ్యర్థం లేదు, మరి ఎట్లా నా కొడుకు రావాలి, నా భర్తకు అగ్గి పెట్టాలి, కన్ను చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పెడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పెట్టాలి అన్నదా కన్న తల్లి ధర్మవతి. బ్రాహ్మణయ్య నా భర్త దగ్గర శివకాడ కావాలండు అన్నది. గిద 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 ఉరికింది ఆ యొక్క మరి అటువంటి సుబుద్ధి నగరం లోపల అడ్లవారి సంగన్న బయటికి వెళ్ళిపోయి ఒక బోరు బూరుగు ముద్దు అరగీరి ఒక పెట్టె వేసి రమ్మన్నది. అప్పుడు ఆ అన్నాన్ని పిలిచినందుకు మరి అడ్లవారి సంగన్న ఆ ఒక టంకు పెట్టె వేసి ఆ ధర్మవాదికి ఎప్పుడు ఇచ్చాను ఆ టంకు పెట్టె పట్టుకొని శివపేటిక పట్టుకొని ఆ గుడి కాడికి వచ్చింది. ఆ శివపేటిక లోపల భర్తను పెట్టింది. ఆగో బ్రాహ్మణయ్య నా భర్త దగ్గర కావాలుండు, ఆగో తప్పకుండా నా పెద్ద కొడుకు బయటికి వెళ్ళిపోయి నేను కొడుకు దూరకొచ్చినాక నీ యొక్క మరి సహాయం ఉత్తరబోదు, ఆగు తగినంత నీకు పారితోషికమిస్తాను అన్నది. అక్కడికి వెళ్ళి చూసిన ధర్మవాది ఆ భర్త నా గుడికాడ ఉంచి తాను బయలుదేరేనా ఎడికత్తా ఉన్నది. ఇక్కడికి దగ్గర చూడు చూడు అన్నట్టు అటువంటి ఒక తెలుగు గూడానికి ఎప్పుడు వస్తున్నదో తెలుగు కూడా నచ్చ వరకల్లా కరకర అటువంటి ఎర్రటి ఎండల గుమ్మడి పండుగ వస్తాంటే నడి మీదకి పొద్దు వచ్చింది, ఎండ బాగా కొడుతుంది. కన్న తల్లి కన్ను వెళ్ళి కన్ను వేయి తిరిగి ఒక చెట్టు కింద పోయి కూర్చొని ఉన్నది ఆ తల్లి. చెట్టు కింద మరి ఆ తల్లి ధర్మవతి ఉన్నదా చూడు చూడు అన్నట్టు ఆ తెలుగు గూడానికి పనబడి భాగందు అది అద్దోన పడింది. ఆ పిల్లగాడు అక్కడ తెలుగు రామన్న మరి ఇద్దరు పిల్లగాళ్ళను ఆ రామన్నకు మంత్రాలు వస్తాయి. అంతకు ముందే వాళ్ళకు ఆ పెద్ద కొడుకు ఆ మరి చిన్న కొడుకుకు మంత్రాలు నేర్పిండు. మంత్రాలు నేర్పితే చిన్నోనికి వంట పట్టలేదు. మరి చిన్నోని తీసుకుపోయేమో మరి అటువంటి ఒక గుర్రాలు పెడతాడు. పెద్ద కొడుకు చక్రవర్తికి తన వచ్చిన మంత్రాలు మొత్తం దారపోసాడు. తండ్రి కన్నా ఐదు ఆకులు ఎక్కువ చదువుకున్నాడు పెద్ద కొడుకు ఆ చక్రవర్తి. ఒకనాడు గుర్రం వేసుకొని అడవికి వెళ్ళిపోయి అట్లా తిరిగి వస్తానని చెప్పి ఆ మంబులు బాణాలు పట్టుకొని ఆ అడవి లోపలికి వచ్చిండు ఈ పెద్ద కొడుకు చక్రవర్తి. పెద్ద కొడుకు చక్రవర్తి అత్తే నాదా నాదా అని చెప్పి కొడుకు కొడుకు అని ఏడుస్తుంది ఆ తల్లి. చెట్టు కింద కూర్చున్న తల్లి బయటికి వచ్చిండు. తల్లిని ఏర్పాటు చేసి, అమ్మా ఎందుకు ఏడుతున్నావంటే ఆ కొడుక నువ్వు నా కొడుకు వినారంటే, అమ్మా నీ కొడుకు నేనే, నేను ఆనాడు నువ్వు వాళ్ళకు ఆ తెలుగులకు దానం ఇస్తే తెలుగు రామన్న సాలు సవరించి పెంచి పెద్ద చేసి నాకు మంత్రశక్తి నేర్పిండు, అమ్మా ఎందుకు ఏడుతున్నావని అంటే అప్పుడు అన్నది ఆ ధర్మం అది కొడుక మీ తండ్రి చచ్చిపోయినా మీ తండ్రిని ఎవరు చంపిండ్రు అన్నది.
అప్పుడు కన్న కొడుకు కళ్ళ నీళ్ళు తిరిగి, అయ్యో నా తండ్రి చచ్చిపోయానంటే ఏ తండ్రి చచ్చిపోయినా కొడుకులకు బాధ ఉండదా? కలకల కలకల కంటతాడ పెట్టి అయింది ఏదో అయింది, మరి జరిగింది జరిగింది. కానీ తండ్రిని దానం చేయాలంటే మరి నేను అగ్గి పెట్టాలి. అగ్గి పెట్టాలంటే నువ్వు నా బయటికి వచ్చి నన్ను కోరుకోవాలి, మరి నన్ను కోరడు. కానీ నేను ఒక ఏరు సగ చెప్తా, కను సగ చెప్తా, ఇద్దరు కొడుకులలో ఎవరు తీసుకుపోతావు అని ఏరు సైగ చేసినప్పుడు కారు సైగ చేసినప్పుడు నన్ను కోరుకోమన్నాడు. అప్పుడు నేను పోయినాక అర్ధ గంటకు రమ్మన్నాడు. కొడుకేమో ఇంటికి పోయి అర్ధ గంట సేపటికి తల్లి ధర్మవాది తెలుగు రామన్న బేడికి వచ్చింది. తెలుగు రామన్న బేడికి వచ్చి, అన్న ఇవల్ల నా కొడుకు నాయబడి పంపి అన్న, నా భర్త చనిపోయిండు అన్న, నా భర్తకు ఇవాళ అగ్గి పెట్టాలి, ఎట్లయినా చేసి నా కొడుకును పెద్ద కొడుకును తోలు అన్నది. ఆగో మరి పాపకారి ముండ కొడుకు దోసకారి ముండ కొడుకు అప్పటికప్పుడే ఆగో ఇద్దరు కొడుకులను చూసిండు. అయ్యో భగవంత, పెద్ద కొడుకు మరి మంత్రాలు నేర్చుకునే వాని మీద నా పుట్టెడు ఆశలు ఉన్నాయి, నేను ఎట్లనన్నా చేసి వాడిని నా దగ్గర ఉంచుకోవాలి, చిన్నోని వాడు తెలుగు తక్కువడు దీంతో తోలుతానా అని చిన్నోనికి కొత్త బట్టలు వేసిండు, పెద్దోనికి పాత బట్టలు వేసి ఆగో మరి ఇల్లు ఎవరు తోలుకుంటావో మరి తీసుకొని పోతావో తీసుకుపోమన్నాడు. తీసుకుపోమన్నప్పుడు ఇద్దరు కొడుకులు ఒక తీరే ఉన్నారు. మరి అప్పుడు పెద్ద కొడుకు చక్రవర్తి ఏరు సగ ఎత్తాడు, కాలు సగ ఎత్తాడు. అమ్మా పాత బట్టలు ఉన్నాయని చెప్పి నన్ను అద్దన కోకు అని ఏరు సగ కాలు సగ చేసినప్పుడు కొడుకు రెక్కబట్టింది. కొడుకా మరి ఈ కొడుకు నాకు కావాలన్నది. అన్నప్పుడు మాట ప్రకారంగా సరే తోలుకపోమని చెప్పిండు. ఆ తోలుకొని పోతానని ఆ కన్న కొడుకు పట్టుకొని వాళ్ళ వాళ్ళ తల్లిరా
చక్రవర్తి ఏమన్నాడు? అమ్మా నువ్వు ఏడవకు అన్నాడు. తండ్రి ఎక్కడ ఉన్నాడని అంటే తండ్రి ఇక్కడికి దగ్గర సుబుద్ధి నగరం లోపల ఉన్నాడు అన్నాడు. సుబుద్ధి నగరం లోపల ఉన్నాడు కొడుక. మరి ఆ బ్రాహ్మణ అయ్య అయ్యగారి దగ్గర నేను ఆ మీ తండ్రి శివపేదిక వేసి శివపేదిక లోపల మీ తండ్రిని పెట్టి వచ్చిన మీ తండ్రి దగ్గర బ్రాహ్మణయ్య కావాలి ఉన్నాడు కొడుక, పోదాం రమ్మని కొడుకుని తోలుకొని వస్తాంటే ఆ ఓ మరి ఆ కన్న కొడుకు ఏమన్నాడు? మన తండ్రి దహన సంస్కారాలకు మన డబ్బు కావాలి, పైసలు కావాలి కాబట్టి నాకు మంత్రశక్తి ఉన్నది, నాకు మంత్రాలు వస్తాయి శక్తితోని అమ్మా ఇదే మనటువంటి ఒక రాజ్యం లోపల ఈ దేశం లోపల నేను ఒక ముదుగా ముదుగా ఒక గొర్రె పొడలు అవతారం ఎత్తుతా. ఆ గొర్రె పొడేలు అవతారం ఎత్తి ఆ నేను గొర్రె పొడలు అవతారం ఎత్తి అంగాలు తీసుకొని పోయి గొర్రె పొడలు అమ్ముతాను ఎవరైనా కొనుక్కపోవడానికి వస్తే ఆ గొర్రె పొడలు నమ్మగాని గొర్రె పొడలకు ఉన్న మెడకున్న తాడు మాత్రం నువ్వు కొంటావు. ఆ తాడు లోపల నా జీవనం ఉంటుందమ్మా. నువ్వు పొలవారి మీదకి పోయి కొడకా చక్రవర్తి అంటే మళ్ళీ అక్కడ మామ ఇక్కడ ఉడుకురా అన్నాడు. అదే ప్రకారంగా ధర్మవాది ఆ కొడుకు ఆ పిరికడు బండారు పట్టుకొని ఆ వ్యాపారం బట్టి
గోరడు బండారు బట్టి పిరికడి యాప బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు అంటే ఒక గొర్రె పొడి అవతారం ఎత్తిండు. ఆ గొర్రె పొడులకు ఆ మెడకు తాడు పెట్టుకుని అంగట్లోకి వచ్చింది. గొర్రె పొడులు అమ్ముతా అమ్ముతానంటే గొర్రెలు ఏమనుకున్నారు, గొర్రె పొడులు మంచుకున్నారు మన మంద మీద కడతానని చెప్పి ఆ గొర్రెల గొర్రెలు ఏమన్నారు, ఎంతమ్మా ఈ యొక్క మరి గొర్రె పొడులు కానీ అంటే మరి పదివేల వరాలు అయితే అన్నారు. పదివేల వరాలు ఇచ్చిండ్రు. ఆ గొర్రె పొడులు తీసుకుపోయి ఆ మరి అటువంటి నలుగురు దోస్తులు వాళ్ళు కాబట్టి ఆ ఒక ఇంటికాడ కట్టేసిండ్రు. ఒక ఇంటికాడ కట్టేయగానే మెడకున్న తాడు ఏమన్నది ఆ కన్న తల్లి, గొర్రె పొడలు నమ్ముతగా మేము తాడు నమ్మనన్నది. ఆ తాడు వేయనగానే తాడు తీసుకున్నది ఆ అమ్మవారు ఆ ధర్మవతి. పొలవాడు మీదకి కొడుకా చక్రవర్తి అని పిలువంగా ఆగు అక్కడ మాయమైండు పిల్లగాడు. ఆ గొర్రె పొడలు అవతారం మీద ఉన్న పిల్లగాడు అక్కడ మాయమై తల్లి చేతుల్లో పుట్టిండు. తల్లి చేతుల్లో పుట్టంగానే మళ్ళీ పిరికరి ఆపా బట్టి గొర్రె బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు అంటే ఒక మరి అందమైన కోడి పుంజు అవతారం ఎత్తిండు. కోడి పుంజులు పట్టుకొని అంగట్లోకి వెళ్ళి కోడిని అమ్ముతాను కోడి పుంజులు అమ్ముతానంటే మళ్ళీ ఎప్పటి వాళ్ళ కోడి పుంజులు ఉన్నారు వాళ్ళు ఆ తాడు కాలుకున్న తాడు మాత్రం వేయలేదు. మళ్ళీ ఆ తాడు పట్టుకొని వచ్చి పొలవారి మీదకి వచ్చి ఆ కొడుక కొడుకు అని పిలిస్తే అక్కడ మరి ఆ కోడి పుంజు అవతారం మాయమై తల్లి చేతిలో పుట్టిండు. మళ్ళీ తల్లి చేతిలో పుట్టి మళ్ళీ పిరికడి ఆప బట్టి గుర్రం బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే లాస్ట్ అవతారం గుర్రం అవతారం పుట్టింది. ఆ గుర్రం అవతారం లోపల ఆ పిల్లగాడు చూసిన అటువంటి ఒక మరి ఆ అంగడి బజారు కావాలనుకొని వచ్చింది కన్న తల్లి ఆ ధర్మవతి. ధర్మవతి ఆ అంగడి బయటికి రాగానే మరి అంగట్ల గుర్రాన్ని అమ్ముతా కొంటరా అని ఎప్పుడు అంటున్నదో.
గుర్రాన్ని పట్టుకున్నది అంగడి కాడికి వచ్చింది. వాళ్ళ సంగతి ఎక్కడ ఉండని ఇక్కడ తెలుగు రావన్న తెలుగు రావన్న కళ్ళ చూసిండు. ఓసే ధర్మవతి ఎంత పని చేసినవే, నాకు కాకుండా కొడుకును తీసుకొని పోయిన వాడు నీకెట్లయితాడు? ఒక్క ఉన్నా కానీ వాడిని పట్టుకొని అత్త చూడు, వాడు యంత్రాలు అల్లోడు, మంత్రాలు అల్లోడు, చెట్ల గిరియలు అల్లోడు. తెలుగు రావన్నా అరిచేతులు ఆంజనేయ చూసి వారకల్లా మొట్టమొదలు కోడి పుంజ అవతారం ఎత్తిండు. ఆగో ఐదు వేల వరాలు అటువంటి తల్లి చేతిలో పోసిండు. ఆగో రెండో అవతారముల గొర్రెపోతు అవతారం ఎత్తిండు. పదివేల వరాలు పట్టుకొని వచ్చి తల్లి చేతిలో పోసిండు. ఆఖరికి లాస్ట్కు అటువంటి పుల్ల గుర్రం అవతారం ఎత్తిండు. అంగట్ల గుర్రం అవతారం లోపల ఉన్నాడు. కన్న తల్లితోటి ఏమన్నాడు, అవ్వా నీకు దండం పెడతానే, నీ కాళ్ళు మొక్కుతనే, ఇక మనం బతికి బట్ట కట్టాలంటే ఇదే అవతారమే అవ్వా. ఆ అంగట్ల గుర్రాన్ని నన్ను అమ్ముగాని కళ్లెం మాత్రం వాళ్ళ చేతులు పెట్టకు అన్నాడు. ఆ అటువంటి కళ్లెం చేత పట్టుకొని గుర్రం అటువంటి పట్టుకొని అక్కడ తిరుగుతుంది. కొడక ఇక నిన్ను మోనిస్తానురా అని అటువంటి కనుక తెలుగు రావన్నా ఆ పిరికల బండాన్ని ఒళ్ళు మీద కొట్టుకుంటే ఉరక కాశ వేషము కట్టుకొని ఆగో పుట్టు పుట్టు అంటే అంగట్ల ఉడుతున్నాడయ్యా ఓ పెద్దలారా.
రామ రామ కోదండ రామ రాజా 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 ఇక దండివాడు ఓ రామన్నారా. ఆగో పున్న గుర్రం బేడి మీద ఎర్ర వచ్చిండు. గుర్రాన్ని కళ్ళ చూసిండు, ధర్మవతిని కళ్ళ చూసి తెలుగు రామన్న కావచ్చు అనుకున్నాను కానీ తెలుగు రామన్న ధర్మవతికి ఏమెరక. ధర్మవతి, అరే అరే గుర్రం మంచిగున్నా నీకు గుర్రం అమ్ముతాయి.
నాకి గుర్రం అమ్మద్
గుర్రం అమ్మాయి అంగట్లోకి ఎందుకు తెచ్చింది గుర్రం? అరే కితన పైసా?
ఆ కొత్త భాష
అరే నీకు గుర్రం అమ్ముతాయి,
ఇదే గుర్రం బట్టా గుర్రం.
ఇది గుర్రం అమ్ముతాయి. అరే నీకు గుర్రం అమ్ముతాయా? ఎంత ఎంత పైసా?
అరే గుర్రాలు అమ్మాయిరా, గుర్రాలే అమ్ముతాయి. గుర్రాన్ని నేను అమ్ముతా
అరే
అయ్యా.
గుర్రం అమ్ముతాయి గుర్రం. ఈ గుర్రం ఎంత అమ్ముతాయి?
ఈ గుర్రం ఒక ఇరవై వేల వరహాలకు అమ్ముతా.
ఇరవై వేల వరాలు.
అమ్ముతాయి.
ఈ గుర్రం సవారు చేస్తాయి అమ్మ,
పొల్లు పొల్లు చేస్తుంది, చేస్తాయి.
చేస్తారు.
గుర్రం ఉరుకుతాయి
ఏ గుర్రం సవాల్ చేస్తుంది.
ఊ అంటే ఊ, ఊ అంటే
చేస్తుంది.
ఊ అంటే ఊరుకుంటా, ఆ అంటే ఆగం దొరకడు.
ఊ అంటుంది, ఆ అంటే ఆగుతుంది. లడాయి కంటే లవ్
పగడం పగడం పగడం.
ఇది గుర్రం, ఇది గుర్రం, ఇది గుర్రానికి.
ఇది గుర్రం, అదే గుర్రం
అరే ఇది గుర్రము, ఇది గుర్రం సవారు చేస్తుంది అంటున్నావు. ఈ గుర్రము ఉల్లారిపోయి ఉన్నది.
మాతా లేదు.
అరే ఈ గుర్రానికి చెంప మీద శతకు మాంసం లేదు, పిరికడి పిల్లలు లేవు, కంకడి కండ లేదు. ఇది ఉరుకుతాయి,
ఉరుకుతుంది, ఉరుకుతుంది, ఉరుకుతుంది.
ఇది ఉరుకుతాయి, ఉరుకుతుంది, కాలు రేతలు ఇరుగుతాయి.
లగాకు
అరే దీని అది మనీ లొల్లి కాదు భయ్, మనకు ఇది నాకు గుర్రం కావాలి, నీకు ఎంత పైసా ఇస్తాయి చెప్పు.
ఇరవై ఇరవై వేలు వరహాలు,
ఇరవై వేలు, ఇరవై వేల వరాలు ఇస్తాయి. అరే ఇసుకి ఇది గుర్రం అంత డూప్లికేట్ గుర్రం, దీనికి అంత రేటు ఉంటుంది, పదివేల వరాలు ఇస్తాయి.
పదివేలు వరాలకి నేను వెయ్యనయ్యా. పోమా, నువ్వు వెళ్ళిపోని ఉండవు అసలు.
నీ ముఖం.
నీ ముఖానికి అమ్మడానికి మంచిది,
నేను కొనమొకమేనా
నీది అమ్మే ముఖమేనా?
కనబడుతున్నా చెప్పలు పడుతున్నా అన్నట్టే పెట్టి మళ్ళా.
నీ యొక్క ఇదే లొల్లిది మంచి కిరికిరి
అప్పుడు ఆ పాపగారి తెలుగు రా రామన్న మాటల గల్లోడు, మంత్రాల గల్లోడు ఆ నమ్మించి మోసం చేసిండు.
గుర్రం నీ యొక్క గుర్రం ఆగా.
అమ్మా నువ్వు ఇరవై వేల వరాలు లేవు కానీ ముప్పై వేల వరాలు ఇస్తాను అన్నాడు.
అమ్మా ఇగో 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 నీకు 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 వరాలు ఇస్తాయి, బట్ బట్ వరాలు ఇస్తాయి బట్.
మాటల మాట కలిపింది పెట్టిన వాడు
అదే నీ గుర్రం నా చేతిలో పెట్టి
ఇక గుర్రం చేతిలో పెట్టినాడు. గుర్రం
ఆయన నీకు పైసలు లెక్క పెట్టుకో, అడి మనిషి ఉన్నావు అంగట్లా.
ఆ ముప్పై వేల ముప్పై వేల వరాలు ఇచ్చే వరకల్లా ఆ వరాలు చూసింది, మాటల మాటలు కలిపి బిడ్డ పడగొట్టిండు. ఆ వరాలు ఆశల పడ్డది. కానీ ఆ కొడుకు చెప్పిన మాట మర్చిపోయింది. అమ్మ గుర్రాన్ని అమ్మగాని కళ్ళెం మాత్రం అమ్మకు అన్నాడు. ఆ వరాలు చూసిన కన్న తల్లి నాకు పర్వాలేదని అనుకున్నది. కానీ కొడుకు చెప్పిన మాట మర్చిపోయి ఆ కళ్ళెం చేతిలో పెట్టింది ఆ మరి తెలుగు రావణ చేతిలో. ఆ పాపకారి తెలుగు రావన్న మరి మా తుర్క కాశ వేషం లోపల సాయపు వేషం లోపల గుర్రాన్ని పట్టుకొని, ఒరే చక్రవర్తి, ఇన్ని రోజుల బట్టి నేను సారి సవరించి పెంచి పెద్ద చేసి నాకు వచ్చిన మంత్రాలు మొత్తం నీకు నేర్పితే నన్ను మోసం చేసి వచ్చి తల్లి దగ్గర ఇవాళ గిన్ని నాటకాలు ఆడుతున్నావా, నన్ను ఎట్లా మోసం చేస్తావా అని కొరడ చేతులు బట్టి కళ్ళెం గుంజి పట్టి కొరడా చేతు ఆ చేతులు బట్టి ఏ కొరడా చేతు ఆ చేతులు బట్టి గంటలు కూడా పెడుతూ ఉన్నాడు. మారు మారు దెబ్బలు కొడుతున్నాడు. మారు మారు దెబ్బలు కొడుతుంటే ఆ దొండకాయల కండలు లేచిపోతున్నాయి. కన్న కొడుకు, ఓ అమ్మా, నేను చెప్పిన మాట మర్చిపోతున్నా అమ్మా, పాపకారి వీడు ఆగో తెలుగు రావన్న మారు వేషం లోపల వచ్చి నిన్ను మోసం చేసే ఇక నన్ను బతకని ఏడే అమ్మా అని కలకల కలకల కంటతాడ పెడతాను గుర్రం అవతారం లోపల.
మోసం
ఆ పులవారి మీదకి పోయింది కన్న తల్లి. ఆ కొడుకు చెప్పిన మాట అది వచ్చి, అయ్యో నా కొడుకు కళ్ళెమమ్మ కన్నాడు కాబట్టి కళ్ళెం అని చేతులు పెడితే తలక బాదుకుంటాను, తల బాదుకుంటుంది, బొచ్చ గుద్దుకుంటుంది. కొడుకా ఎంత మోసం చేశారా నన్ను ఆ తురుకోడు అని చెప్పి కలకల కలకల కంట తన తల్లి అక్కడ కన్నీరు పెడుతుంది. ఇక్కడ గుర్రం తీసుకొని ఆ గుర్రాల శోభ లోపలికి వచ్చాడు. తెలుగు రావణ గుర్రాల శోభ లోపలికి వచ్చారే చిన్నోడా విక్రవర్తి, గుర్రం పైలము అన్నాడు. గుర్రం పైలం అన్నంగా గుర్రానికి మాత్రం నీళ్లు పెట్టకు మాతయ్యకు అని చెప్పి ఎప్పుడు ఆయన ఆ చిన్నోడు విక్రవర్తి అన్నగాడని ఆ పిల్లగానికి ఏమనుక తండ్రి చెప్పిన మాట ప్రకారంగా గుర్రానికి నీళ్లు పెడతలేడు, మాత ఎత్తలేడు. గుర్రానికి నీళ్లు పెట్టకపోతే మాత పెట్టకపోతే అది మా పాపం ఎట్లా ఉంటది? కలకల కలకల కంటతాడ పెడుతుంది ఆ గుర్రం. తమ్ముడా విక్రవర్తి, నేను అన్నానురా, నాకు దూపైతుంది, మంచిళ్ళు తీసుక మరి అటువంటి చెరువు బయట తీసుకపోరా అని మదిలో అంటాడు. కానీ తన బాధ ఆయనకి ఏమర్థం అవుతుంది? అట్లా ఒక్క రోజు ఆయన రెండు రోజులు ఆయే గుర్రం ఆ కళ్ళ పొట్టి నీళ్లు అడుగుతుంది. అయ్యో పాపం దూపాయి ఏడుతుంది కావచ్చు గుర్రము. మరి ఆ గుర్రాన్ని తీసుకుపోయి నీళ్లు పెడతానని చెరువు బయటకు వెళ్ళిపోయి ఆ చెరువులో నీళ్లు పెడతానని తీసుకుపోయి ఆ గుర్రాన్ని కొట్టపోతే ఆ కళ్ళెం నోట్లున్నది కాబట్టి గుర్రాన్ని నీళ్లు తాగత్తలేదు. మరి ఈ కళ్ళెం అన్నది ఇస్తే మరి ఆ గుర్రం నీళ్లు తాగుతుంది కావచ్చు అని ఆ మరి ఆ మెడకున్నది ఆ నోటికున్న కళ్ళెం తీసాడు. కళ్ళెం తీసే వరకల్లా ఆ పిల్లగాడు అప్పుడు అప్పటికప్పుడే మత మతాన మాయమాయి పిరికడి వ్యాపారం చేసి గోరడి బండారు పట్టి మీద కొట్టుకొని మత మతాన మాయమై ఆగు అదే చెరువు లోపల మరి శాపల్ల శాప కొడుకు శాప అవతారం ఎత్తిండు. ఇక చూసుకోర తెలుగు రామన్నా నీ తాతకు దొరకని ముత్తాతకు దొరకరా అని ఆగు చెరువు లోపల కొడుకు శాప అవతారం ఎత్తంగానే అప్పుడే తెలుగు రామన్న అచ్చుడు కొడుక చిన్నోడ విక్రమార్తి అని తెచ్చిన గుర్రం ఎదురు అన్నాడు. ఆగు నాయన నేను ఇవాళ గుర్రాన్ని నీళ్లు పెడతా బాగా బాధపడుతున్నా అని నిన్న మొన్న నీళ్లు పెట్టకపోతున్నా చెరువు బయటికి వెళ్ళిపోయి నీళ్లు పెడితే మరి ఆ నోటికున్న కళ్ళెం ఉండబడికి నీళ్ళు తాగుతలే, నోటికున్న కళ్ళెం తీస్తే ఆగు అక్కడే మాయమైంది, నాకు తెలియదు అన్నాడు ఆశించోడు విక్రవర్తిగా. చేతులు అందరం వేసుకొని ఆ తెలుగు రామన్న ఎప్పుడు చూసినా చెరువుల్లో శాప కొడుకు శాప అవతారం ఎత్తుడు పెద్ద కొడుకు. ఇక చూడురా నీకు సరైన అవతారం కడతానా అని ఆగు అటువంటి ఒక తెలుగు రామన్న కట్టకు గండి పెట్టిండు. నీళ్ళ చేపలు చేపలు పోతా ఉన్నాయా, నీళ్ళ కొంటి చేపలు చేపలు పోతా ఉన్నాయి. నీళ్ళ కొంటి చేపలు పోతుంటే కావటువంటి ఒక గుడ్డి కొంగ అవతారం కట్టుకున్నాడు తెలుగు రామన్న. కొడుకు శాప అవతారం లోపల ఉన్న కన్న కొడుకు తలదించుకుంటా వస్తుంటే అయ్యో భగవంతా వీరి గిట్ల దొరుకుతే నా పానం పోతుందని మన పిల్లలు యాభై బట్టి గొర్రె బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే ఇక పుట్టు పుట్టు కపుట్టు అంటే పుట్టు పుట్టు కపుట్టు అంటే ఏం వేషాలు కడుతున్నాడు, ఏం వేషాలు కడుతున్నాడు. ఆ పిల్లగాడు పుట్టు పుట్టు అని అంటే మరి ఆనందంగా ఒక డేగ వేషం కట్టిండు. మరి డేగ వేషం కట్టి గగన మార్గమందులు వేసిపోతాడు. గగన మార్గమందులు వేసిపోతుంటే మళ్ళా ఎప్పటి ఒక గ్రద్ద వేషం కట్టిండు. వాడు ముందట వీడి వెనుక పోతుంటే మళ్ళా పిరికడి యాప కట్టి గొర్రె బండారు కట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే మళ్ళా సిలిక అవతారం వచ్చింది. సిలిక అవతారం లోపల రాను రాను ఇక్కడ ఈ దగ్గర అది మేఘాపురి పట్టణం. సిలికకు తగినట్టు అవతారము సిలిక పంచాంగం వేషం కట్టుకొని మరి తెలుగు రావణ వస్తున్నాడు. మరి ఆ ఎంబడి వస్తుంటే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలని మేఘాపురి పట్టణం లోపల మేఘమహారాజు అన్న బిడ్డ మేఘమాల మేఘమాల ఆ ఏడంతస్తుల మాల లోపల ఉంటే స్తంభం మాల కట్టిండు. ఆ తండ్రి మాల లోపల ఉంచితే ఆ పిల్ల ఎదబొచ్చ మీద ఆలినాట సిలిక వేషం లోపల పోయి ఆ పిల్ల మరి ఆ పిల్లగాడు ఆ పోయే అక్కడ ఉన్నాడా?
సంత పరుపులో పడ్డాడు పోయి.
ఈ తురకకాశ అటువంటి మరి శిల్క వేషం లోపల ఉన్నాడు. ఈ శిల్క పంచాంగం వేషం కట్టుకుని తెలుగు రావన్నా నా శిల్క కావాలి, నా శిల్క నాకే అంటే ఆ పిల్లగాడు ముందుగా చెప్పిండు ఆ పిల్లతో, ఎవడొచ్చినా మాత్రం నువ్వు మాత్రం నన్ను పట్టే అన్నాడు. నా శిల్క నా శిల్క అని పోయి శిల్క ఇవ్వాలంటే శిల్క నేను ఇయ్య నేను ఇయ్యను అన్నాడు. ఆడికెళ్ళి ఆ తండ్రి పేటికి వెళ్ళి ఆ మేఘం మహారాజు దగ్గర పోయి, అయ్యా నా శిల్క తక్కువ వచ్చింది నీ బిడ్డ దగ్గర ఉంది,
అయ్యా ఓయ్యా ఓయ్యా దండం పెడతాను. ఆ చిలుక నా చిలుక, ఆ చిలుక నా చిలుక.
నేను ఏం చేయాలి మరి ఇప్పుడు?
బాధ్యత చిలుక కొరకు నాది లేకపోతే నాకు పోలేదు బాధ్యత.
పంచాంగం చెప్పుకొని పంచాంగం చెప్పుకొని బతుకుతోని
పచ్చగా చెప్పుకొని పెట్టుకుంటే నా చిలుక నాదే.
ఆ శిల్క కావాలా నీకు?
అబ్బాయి రాదు.
అది తప్పించుకొని వచ్చింది పంజరంలోకి వెళ్ళి.
పట్టి అన్నా సరే నీ శిల్క నీకు పట్టిస్తారమ్మన్నాడు.
ఇది కాదు, గా చిలుక కావాలి బాధ్యత.
ఆ సరేనని ఆ మేఘ మహారాజు బిడ్డ వేటికి వచ్చిండు. బిడ్డ గా శిల్క నీవని అన్నప్పుడు శిల్క వేషం లోపల ఉన్న పిల్లగాడు చక్రవర్తి అన్నాడు. నీ తండ్రి మరి శిల్క పంచాంగం అని తోలుకొని వస్తాను. శిల్క పంచాంగం లోపల వేషం లోపల ఉన్నోడు వాడు తెలుగు రావన్నా, వాడు నన్ను చూస్తే మాత్రం నా పానం తీస్తాడు, వాని చేతికి దొరకకుండా ఉండాలని అంటే ఆ శిల్కను మెడలు తుంచేసి మీద గిసిరేస్తే ఆ ముత్యాల హారమై పుడతాడు అన్నాడు ఆ చక్రవర్తి.
దండ కావాలి నా పెళ్ళానికి. ఆ ముత్యాల దండి బాధ్యత నేను పోతా.
మళ్ళా శిల్క అంటే శిల్క లేదు అన్నాడు.
ఇక చిలుక లేదు కదా, అది వేయింది కదా దండి బాధ్యత ఇక్కడ దాకా వచ్చినాను. ఇక పచ్చల దండ, ఇక పచ్చల దండ,
బిడ్డ
పచ్చరా కదా ముచ్చాదండ్రా.
ముత్యాల దండ, పచ్చల దండ అది చెప్పను కదా బాధ్యత.
మరి ఆ బిడ్డ బయటకు వచ్చిన మేఘమహారాజు బిడ్డ గా ముత్యాల దండాటి మరి అదన్నా చూసుకొని ఉంటాడట చిలక పంచాంగం కూడా చెప్పినప్పుడు మరి ఆ పిల్లగాడు అంత ముందు మళ్ళీ చెప్పిండు, మరి ఈ యొక్క ముత్యాల దండ గిట్టిస్తే నా దండ లోపల నా పానం ఉన్నది, నా పానం తీస్తాడు వాడు, ఈ ముత్యాల దండను ఆగో తెంపి కింద వారు చెప్పిండు ఆ చక్రవర్తి. ముత్యాల దండ తెంపి కింద వారు వరకల్లా పుట్టు పుట్టు అంటే పిల్లగాడు ఆ ఓ పుట్టడు జొన్నలాయి పుట్టిండు ఆ బాలుడేమో. పుట్టడు జొన్నలాయి ఎప్పుడు పుట్టానో ఆవో మరి ఆ జొన్నలకు తగినట్టు వేషం కడతానా అని పాపగారి ఆ తెలుగు రామన్న ఆగో మరి పిల్లల కోడి అవతారం ఎత్తుకోని ఆగో జొన్నల బుక్కుతానా అని మరి బాణం తీస్తానా అని ఎప్పుడు పోతున్నాడో అప్పుడు ఆ పిల్లగాడు చక్రవర్తి అయ్యో వీడికి ఇట్లా నన్ను దొరకబట్టి నా బాణం తీసినట్టయితే నా తండ్రికి ఎవరు అగ్గి పెట్టాలి, నా తల్లి ఎట్లా బాధపడుతుందో అని మళ్ళీ పిల్లకడి యాభై బట్టి గొర్రెలు బండారు బట్టి ఒలి మీద కొట్టుకుంటే నాకు పుట్టు పుట్టు అని అంటే ఆ ఒక్క నాగన్న వేషం కట్టిండు ఓ తల్లులారా. ఆ ఓ నాగ.
వేషం కట్టుకొని ఎప్పుడు ఉరుకుతున్నాడో ఆగో పాపగారు ముండ కొడుకు నాగన్నకు వేషం తగినట్టు వేషము, ఆగో జంగ వెళ్ళి వేషం, ఆగో మింగిస వేషం కడుతున్నా అని మింగిస వేషం కట్టి తెలుగు రామన్న మింగిస వేషం కట్టి ఆ నాగన్న మీద దురికి పానంది ఏ సమయం లోపల క్రికెట్ వ్యాపారం బట్టి కోరడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే మళ్ళా పుట్టు పుట్టు అని అంటే ఆగు మళ్ళా ఏం వేషం కట్టిండు ఆ చక్రవర్తి. ఆగో మరి ఆ పిల్లగాడు చక్రవర్తి నేనెట్లా బాధపడ్డాలి, భగవంతుడు ఏమి చెయ్యాలి, నా పానం కాపాడుకున్నోని కావాలని ఏమి చేస్తున్నాడు ఆ చక్రవర్తి.
ఆగో చక్రవర్తి మహారాజు కొడక కొంచెం నిన్ను కొనసాగనిస్తానా, పంచోది నిన్ను బతకనిస్తానా? ఇప్పటికైనప్పటికైనా నా తలులారా ఎవడు తోడుకున్న బొందల గాడే పడతాడు, ఎవడు చేసుకున్న కర్మ వాడను వహించక తప్పదంటారు. అదృష్టవంతుని ఎడగొట్టేటోడు లేడు, దురాదృష్టవంతుని బాగు చేసేటోడు లేడు. ఆగో ఎవడు అటువంటి కనుక సాహసం చేస్తాడో దాంతో వాడు నాశగాలం అవుతాడు. యంత్రాల గల్లోడు, మంత్రాల గల్లోడు, చెట్ల క్రియల గల్లోడు వీడున్నట్టయితే వీడు నన్ను బతకనియ్యడు, మొదలు వీని కథం చేసింది కావన్నా అని ఆగో అటువంటి కనుక పావు అవతారములో ఉన్నా ఆగో తెలుగు రామన్నను అటువంటి కనుక నాకు అవతారం ఉన్నోన్ని ఆగో నాలుగు గంటికలు వడగొరికి ఆగో అక్కడ తెలుగు రామన్న పానం తీస్తున్నాడు. అయ్యా పెద్దలారా, తెలుగు రామన్న పానం తీసిండు. అటువంటి కనుక సాదుకున్నోడా పెంచినోడా అరగంట సేపు వల తేరిండు. ఆగో నా కన్న తండ్రికి మొదలు నేను అటువంటి కట్నదానం చేసుకుంటాను అనుకున్నా, సాదుకున్నోనికి దానం చేసే కాలం వచ్చే అని అటువంటి కనుక మేఘాపురి పట్టం లోపల కట్నదానం చేసిండు. మేఘరాజు కళ్ళ చూసిండు, మేఘమాల కళ్ళ చూసింది. అటువంటి కనుక ఏమంటున్నది, నువ్వు నా వేడి కట్టినోనివి, అటువంటి కనుక నాతోటి మాట్లాడినోనివి, ఈ వారికి నేను మగోని ముఖం చూడలేదు. ఆగో అటువంటి కనుక ఈ కోట లోపల ఆగో మగోడు అనేది నాకు తెలియదు, నా దగ్గరికి నువ్వు వచ్చినావు కాబట్టి ఆగో మన ఇద్దరికి కళ్యాణం అయింది కావాలని అని ఎప్పుడు అన్నదో అక్కడనేమో నా తండ్రి చచ్చిపోయి ఉన్నాడు, ఇక్కడనేమో నువ్వు లగ్గమంటున్నావు రాజా. అటువంటి కనుక నా మీద నమ్మకం ఉన్నట్టయితే నీ బిడ్డను నాయంబడి తోలితే నా కన్న తండ్రిని దానం చేసుకొని ఆగో అటువంటి కనుక ముదిరాజు పట్టణం లోపల తెలుగుళ్ళ దగ్గర నా తమ్ముడు ఉన్నాడు, పొలవాడ కాడ నా తల్లి ఉన్నది, వాళ్ళని పట్టుకొని వచ్చి కలుపుకున్నాక గప్పుడు లగ్గం చేసుకుంటా.